మనిషి ఉపకారాన్ని పొంది ఆ ఉపకారాన్ని పొందానన్న విషయాన్ని మరిచిపోవడం ఉందే, దానికన్నా కృతఘ్నతా దోషం లోకంలో ఇంకొకటి లేదు. అది పరమ భయంకరమైన దోషం. మనిషి ఎందు అది ఉండకూడదు. ఒక చిన్న ఉపకారం తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా చేసినట్టయితే అది ఎప్పుడూ మనసులో జ్ఞాపకం పెట్టుకుని మళ్ళీ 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 జ్ఞాపకం తెచ్చుకుని వాళ్ళ ఎందు కృతజ్ఞతాభావంతో మనిషి బ్రతకాలి. నస్మరత్యపకారాణం శతమప్యాత్మవత్తయా కథంచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి అంటారు వాల్మీకి మహర్షి రాముడి గురించి చెప్తూ. కథంచిదుపకారేణ, ఏదో అనుకోకుండా ఓ చిన్న ఉపకారం చేశారు ఎవరో ఒక ఆయన, అయినా రాముడు అలా తలుచుకుంటూనే ఉంటాడు. అది ఆయన కృతజ్ఞత. కథంచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి, ఒక్కటి చేసినా సరే అంత సంతోషించి అలా గుర్తుపెట్టుకుంటాడట. అది మనిషికి ఉండవలసినటువంటి ఉత్తమమైన గుణం.
Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. Bye bye.